ఆర్కే రోజా నోటిదోల యొక్క మన ఆంధ్ర రాష్ట్రానికే కాదు, పక్క తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ పెద్ద ఎత్తున రోజా మీద సవాలు విసురుతున్నారు. అంతేకాకుండా ఈసారి హైదరాబాద్లోకి వస్తే రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ అంటే ఏంటో మేము చూపిస్తాం, ఖబర్దార్ రోజా అని చెప్పేసి గట్టి వార్నింగ్లు ఇస్తున్నారు. అసలు ఏంటి, ఎందుకు రోజా ఏంటనంటే, నిన్న ఒక డెబెట్లో లైవ్లో మాట్లాడుతూ రోజా ఏం చెప్పిందంటే, కేసీఆర్ గారికి నేను బిర్యానీ పెట్టి అన్నం పెట్టానని చెప్పి రేవంత్ రెడ్డి తెగ ఫీల్ అవుతున్నాడంట. రేవంత్ రెడ్డికి ఒకవేళ తినాలని కోరికగా ఉంటే మా ఇంటికి వస్తే చేపల పులుసు పెట్టి పంపిస్తాను అని చెప్పేసి మాట్లాడింది. దీనిపైన పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, టీ కాంగ్రెస్ కార్యకర్తలు చాలా రేంజ్లో కౌంటర్ ఇస్తున్నారు. నీకు బతుకు తెరువు లేక ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి తెలంగాణలో జబర్దస్త్ షోలు, అట్లాగే టేజీ షోలు, అలాగే షాపు ఓపెనింగ్స్ ఓపెన్ చేసుకొని చిల్లర తీసుకెళ్ళిపోతున్నావు, నువ్వు పెడితే తినాల్సినంత కర్మ రేవంత్ రెడ్డికి ఏం లేదని, అంతేకాకుండా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు. అందులో ముఖ్యంగా ఆర్కే రోజా ఈ అతి ప్రసంగం కట్ చేయకపోతే చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు లేదా pawankalyan ఫ్యాన్స్ అంత మంచి వాళ్ళం కాదు, ఈసారి హైదరాబాద్లోకి వస్తే చీరేస్తామంటూ అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ మహిళా నాయకురాళ్ళు మన రోజాకి గట్టి కౌంటర్ ఇస్తున్నారు. నువ్వు బిర్యానీ తినొచ్చే రేవంత్ తిన్నాడు కాబట్టి కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ బిర్యానీ పేడలాగుందంటున్నాడు. ఇప్పుడు మళ్ళీ నువ్వు ఆ పులుసు తెచ్చి మాకు పెట్టాల్సిన అవసరం లేదు, కాస్త కూస్తో అధికారం లేక పాపం ఫామ్ హౌస్లో కేసీఆర్ గారు సాకెళ్ళ పడుకొని ఉన్నాడు, పోయి పెడితే కేసీఆర్ గారికి పెట్టండి, మీ పులుసు తినైనా ఆయనకు బలం వస్తుందేమో, లేకపోతే లేచి పరిగెడతాడేమో చూద్దామని చెప్పేసి కౌంటర్లు ఇస్తున్నారు. అంతేకాక రోజాని ఏం మాట్లాడుతున్నారంటే, రోజా నీ అతివాగుడు గుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంకనాకిపోవటానికి నువ్వే కారణం, నీ నోటి జోలా చాలా కారణం అని చెప్పేసి మాట్లాడింది. రోజా ఇంకొక మాట మాట్లాడింది, రేవంత్ రెడ్డి నా జూనియరు అని చెప్పేసి మాట్లాడింది. ఆయన తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యాడని చెప్పి మాట్లాడింది. దానిపైన కూడా పెద్ద ఎత్తున సెటైర్స్ చేస్తున్నారు. ఏంటంటే మా ఊర్లో కూడా మాను చెట్టుకి 30 ఏళ్ళు 300 ఏళ్ళు వయసు ఉంది, దేనికి ఉపయోగం, నువ్వు కూడా ఏం పీకను, సినిమా ఫీల్డ్ మానుకొని ఎగేసుకుంటా రాజకీయాల్లోకి వచ్చావు, వచ్చి నీ నోటి దూలతోటి ఎవరిని పెడితే వాళ్ళని మాట్లాడతాను, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ నాయకులకు భజన చేయటం, లేకపోతే ప్రత్యర్థి పార్టీని తిట్టడం, రాజశేఖర రెడ్డి మీద పంచలు ఎగరేసుకొని తంతానని చెప్పి మాట్లాడావు. మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడ దిగి చంద్రబాబు నాయుడు ఎన్నుపోటు నాయకుడు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నీలాగా స్థిరత్వం లేని రాజకీయాలు రేవంత్ రెడ్డి ఎప్పుడు చేయలేదు. రేవంత్ రెడ్డి గారు పార్టీ ఎందుకు మారాల్సి వచ్చిందో అందరికీ తెలుసు. మారిన తర్వాత ఎక్కడైనా కానీ ఆయన చంద్రబాబు నాయుడు గారి మీద ఎటువంటి విమర్శలు చేయలేదు. అది ఒక నాయకుడికి ఇచ్చేటువంటి గౌరవం. ఆ గౌరవ సంస్కారాలు నీ కాడ ఏడిచేస్తే ఈరోజు నువ్వు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో ఉండేదానివి. అది వదిలేసి ఎవడి మీద పడితే వాడి మీద అచ్చొచ్చిన ఆంబోతులాగా, తాడు తగిన దున్నపోతులాగా రంకెలేస్తా పోయి డిఎన్ డిఎన్ తగులుతున్నావు. అందుకని వాళ్ళు తిరిగి నీ మీద కౌంటర్లు ఇస్తున్నారు. ఇవాళ నీ పార్టీ సొంత వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా నీకు ఎవరు మద్దతు ఇవ్వట్లా. ఏదైనా మాట్లాడితే ఆ రోజే అంతేలే పోరంబోకు మాటలన్నీ మాట్లాడిద్ది, నోటి దూల మాటలు మాట్లాడిద్ది. తిరిగి ఎవరైనా కౌంటర్ అటాక్ ఇస్తే రోజా గురించి రోజా మళ్ళీ ఏడ్చితే కూడా ఏడ్చే సింపతి కోసం రాజకీయాలు చేస్తుంది. రోజా అనేటువంటి వ్యక్తి చిల్లర రాజకీయాలు చేసే వ్యక్తి అని చెప్పేసి తెలంగాణలో రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ గట్టిగా కౌంటర్ ఇచ్చారు. అంతేకాకుండా ఇంకో మాట మాట్లాడుతున్నాను, నువ్వు బతకలేక ఆంధ్రా నుంచి తెలంగాణకు వచ్చి ఇక్కడ తెలంగాణలో సినిమాలు చేసుకుంటా, జబర్దస్త్ షోలు చేసుకుంటా, ఈవెంట్స్ చేసుకుంటున్నావు. నువ్వు మాకు పెట్టేదేంది? అయినా నీ ముక్కిపోయిన చేపల పులుసు తినాల్సిన కర్మ మా రేవంత్ రెడ్డికి ఏం పట్టింది? అవసరమైతే నల్లి బొక్కతోటి మటన్ బిర్యానీ, మటన్ కర్రీ పెట్టే దమ్ము తెలంగాణ, దావత్ ఇచ్చే దమ్ము తెలంగాణ వాళ్ళ దగ్గర ఉంది. నీకేమైనా మొహం వాసుకొని ఉంటే, నువ్వేమైనా తినాలని కోరికగా ఉంటే ఆ మేకప్ తీసుకొని రా, ఇక్కడికి రా, మేకప్ వేసుకునే రా, తీసేస్తే మళ్ళీ మా వాళ్ళు గొర్రెను నల్ల గొర్రె ఏమోనని చెప్పేసి మటన్ దావత్లోకి వేసేస్తారు. కాబట్టి మేకప్ వేసుకొని రా, మా దగ్గర రా, మేమే మటన్ తోటి నల్లి దావత్తు పెడతామని చెప్పేసి తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ పెద్ద ఎత్తున రోజాని కౌంటర్ చేస్తున్నారు. మరి ఇప్పుడు రోజాకి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ నోటి దూల వల్ల నువ్వు మైనస్ అవ్వటమే తప్పనిచ్చి నీకు ప్లస్ వచ్చేది ఏం లేదు. నువ్వు తెలంగాణలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిగా ఉన్నప్పుడు నువ్వు మంత్రిగా ఉండి తెలంగాణలో మంత్రి కాకముందు తెలంగాణలో జబర్దస్త్ షోలు, ఈవెంట్లు చేసుకుని 10 రూపాయలు సంపాదించుకున్నావు. మంత్రి అయిన తర్వాత తెలంగాణ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని డబ్బులు సంపాదించుకున్నావు. అలాంటి కేసీఆర్ గారిని పొగడాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డిని అవమానపరిస్తే ఇక్కడ మనోళ్ళు అయితే సరిగ్గానే ఏదో ఒక పద్ధతిలో మాట్లాడతారు. అక్కడ రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ అట్టుండదు, వంగబెట్టి గుద్దుతారు. మొన్న పేర్ని నానిగాడికి ఒక మహిళ ఇచ్చిందిగా గట్టి స్ట్రోక్ ఎలా ఇచ్చింది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, రోజా ఎక్కడ పడితే అక్కడ నోరు బారేసుకుంటే, ఎక్కడ పడితే అక్కడ నోరు ఉంది కదా అని వాగితే తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. అది గుర్తుపెట్టుకోవాలి నువ్వు కూడా. నేను అడుగుతున్నా నిన్ను, రేవంత్ రెడ్డి నీకంటే వెనక పార్టీలో వచ్చాడని నువ్వే అన్నావు కదా, మరి వెనక వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ పార్టీ పక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యాడు. అంతేకాకుండా ఆయన ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారిని ఏ రోజు కూడా ఒక్క మాట లేదు, ఎంతో హుందాగా గౌరవంగా మాట్లాడాడు. కానీ నీకెందుకు ఇదే ఈ పార్టీలో ఉండి పదవులు అనుభవించి, ఈ పార్టీలో ఉండి జీవితాన్ని ప్రారంభించి, ఈ పార్టీలో ఉండి రాజకీయ భవిష్యత్తు మాట్లాడిచి బావురు కప్పాల నోరు తెరిచి మళ్ళీ ఈ పార్టీ నాయకుల మీద పడుతున్నావు? సిగ్గుండొద్దా నీకు? రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన పార్టీ మీద కనీసం గౌరవ మర్యాదలు కూడా ఉండొద్దా? నీ బతుకి రేవంత్ రెడ్డికి చేపల పులుసు పెట్టే స్థాయి నీదా? రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నల్లి వాళ్ళు చెప్తున్నారు కదా ఫ్యాన్స్, మటన్ దావత్ ఇస్తాము నల్లి బొక్కలతోటి తినిపోమ్మని చెప్పని చెప్తున్నారు కదా. కాబట్టి నేను అనేది ఏంటంటే, నీ బిర్యానీ కోసం, నీ చేపల పులుసు కోసం నీతో ఎవరు ఆరాటపట్టలేదమ్మా. కేసీఆర్ గారు నీ చేతి బిర్యానీ తిన్నాడు కాబట్టి ఇప్పుడు చివరికి మంచానికి పరిమితం అయ్యి కేసీఆర్ ప్రతిపక్షానికి అక్కడే ఉండిపోయాడు. అంటే మన లెగ్ పవరు, టంగ్ పవర్ అంత పవర్ఫుల్. అంతేకాక నేను చిన్న విషయం చెప్పాను, ప్రతి చిన్న విషయానికి నేనే సీనియర్ని, నేనే సీనియర్ని అనేటువంటి డప్పు కొట్టడం మాని. నువ్వు సీనియర్ అని కాదని నేను అంటలేదు, ఎందుకంటే నీ కింద 64 ఏళ్ళు వచ్చినాయి అంటే, 60 ఏళ్ళు దాకా వచ్చినాయి అంటే నువ్వు సీనియర్వే, అమ్మమ్మవే. ఇంకా నేను హీరోయిన్ని, అప్గ్రేడ్ హీరోయిన్ అని చెప్పేసి నీకు నువ్వే డప్పు కొట్టుకుంటున్నావు, ఇంకా హీరోయిన్ అనే భ్రమలో బతుకుతున్నావు. కాబట్టి రేవంత్ రెడ్డి ఫ్యాన్స్ పాపం మన రోజాకి తమదైన స్టైల్లో గట్టిగా ఇస్తున్నారు. డైమండ్ రాణి తిరుపతిలో లడ్లు అమ్ముకుంది, దర్శనం టికెట్లు అమ్ముకున్నావు, నీ చేతిలో చేపల పులుసు తినాల్సిన కర్మ మా రేవంత్ రెడ్డి కన్నా పట్టలేదంటూ గట్టిగా కౌంటర్ అటాక్ చేస్తారు.